Audio Jungle.
నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గం పెదపారుపూడి మండలం మండల తెలుగుదేశం కార్యాలయంలో ముఖ్య నాయకులతో ఈ పాత్రికేయ ప్రమా సమావేశం ఈ పాత్రికేయ సమావేశ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి, ఈ ప్రెస్ మీట్కి ఒక ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం పేర్ని నాని గారు ఆయన మచిలీపట్నంలోనే చెల్లని చీటి, మచిలీపట్నంలోనే తన చీటి తన డొక్క చించి డోలు కడితే ఇక్కడికొచ్చి పిడేలు వాయిస్తాడేంటి? పేర్ని నాని ఇక్కడికొచ్చి ఓ బుద్ధుళ్లాగా, ఓ సిద్ధుళ్లాగా, ఏదో మహర్షిలాగా వేదాంతాలు మాట్లాడతాడేంటి? పేర్ని నాని, నువ్వు ఒక పందికొక్కు, బియ్యం బొక్కిన పందికొక్కు, నీ బియ్యం తిన్న దాన్ని నువ్వు ఇంకా అరిగించుకోలేదు, అది అలాగే ఉంది, మేము అరిగిస్తామని చెప్పి ప్రజలు బుద్ధి చెప్పారు. దానికి ఇంకా ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష పర్యవసానాలు ఉంటాయి. అది మర్చిపోయి గురువింద గింజ సామెతలాగా ఇక్కడికొచ్చి మాట్లాడతాడేంటి? పేర్ని నాని అంబేద్కర్ వాదం, అంబేద్కర్ సిద్ధాంతం, బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒక గొప్ప సిద్ధాంతాన్ని రాజకీయంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడేంటి? అంబేద్కర్ గారు చెప్పింది మంచి మాట బోధించు అని. అదేవిధంగా బోధించి అందరికీ అర్థమయ్యేలాగా చెప్పి నువ్వు ఆ బోధన ప్రకారంగా ముందడుగు వేయి, అవసరమైతే పోరాటం చేయి, ఆ పోరాటం కోసం అందరినీ సమీకరించాలి. గొప్ప సిద్ధాంతవేత్త, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు. నాగాపురం రైతులు నేనే పిలిపించుకుంటా, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతా, ఆ అవతల పార్టీ వాళ్ళని కూడా అవసరమైతే అధికారులను కూడా పిలిచి కూర్చోబెట్టి న్యాయబద్ధంగా వారికి ఎంతవరకు న్యాయం జరుగుద్దో ఆ న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేస్తున్నాం.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ రకంగా రాజకీయ వేదికగా దీన్ని ప్రయత్నం చేయరు. మీకు చిత్తశుద్ధి లేదు, మీకు గొడవలు కావాలి, అల్లర్లు కావాలి, వర్గాలు లెగాలి. ఆ రకంగా దళితులు దీంట్లో ఆట బొమ్మలుగా ఉండాలి, దీంట్లో పావులుగా మారాలి, కేసులు వాళ్ళ మీద పడాలి, దాని మీద రాజకీయ లబ్ధి ఈ వైసీపీ మూకలకి కావాలి. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు మారరా? మీరు మారరా? జనం చీకొట్టినా, ప్రజలు వద్దనుకున్నా మీ అధినాయకుడు జగన్ రెడ్డికి ఇప్పటికే పిచ్చి పరాకాష్ఠకి చేరింది. ఆయన అలాగే ఉన్నాడు, అదే తోవలో మీరున్నారు. ఈ కైలే అనిల్ కుమార్ జగన్ ఫోటోనే వద్దంటున్నాడు, వీడియో సాక్షిగా అదే బయటపడింది. అతను నమ్మి మీరు వచ్చి ఇక్కడ రాజకీయం మాట్లాడుతున్నారు. అంబేద్కర్ నిజమైన అంబేద్కర్ వాదం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నా. అంబేద్కర్ ఆశయాలకి తగ్గట్టుగా మేము ముందడుగు వేస్తామని కూడా తెలియజేస్తున్నా. ముందడుగు రైతులకి న్యాయం చేసి ముందడుగు వేసేది మా కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నా. అంబేద్కర్ వారసులు మేము. అంబేద్కర్ కోరుకుంది అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, స్వేచ్ఛగా జీవించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా శాంతి భద్రతల బద్ధంగా అందరూ కూడా సంతోషంగా ఎదగాలి అని అంబేద్కర్ కోరుకున్నాడు తప్ప నీలాగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా నువ్వు నీ సొంత ఊర్లోనే మొత్తం నీ మచిలీపట్నంలోనే కొన్ని వర్గాల దళిత వర్గాలకు అన్యాయం చేసి ఇక్కడికి వచ్చి అంబేద్కర్ వారసులని మాట్లాడటం నిజంగా సిగ్గు చేయటాన్ని కూడా పేరునానికి అది తొట్టి గ్యాంగ్ అందరికి కూడా తెలియజేస్తున్నా. కైలే అనిల్ కుమార్ గారి మాటలు మీరు నమ్మి మళ్ళీ జిల్లాలో ఈ టాపిక్ మీద పామర్ వస్తే మీరు మరొకసారి మరొకసారి భంగపాటు పడతారని కూడా పేర్ని నాని అండ్ టీం తెలియజేస్తూ, ఇదే పెదపారుపూడి మండలంలో ఇదే పెదపారుపూడి మండలంలో భార్యాభర్తలు.